హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Intimify under eye cream. ఇది అమెజాన్లో నూట నలభై ఐదు మంది కొని ఫోర్ పాయింట్ సిక్స్ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా ఫోర్ హండ్రెడ్ ఆర్డర్స్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో రెండు వందల పద్నాలుగు మంది కొని ఫోర్ పాయింట్ టూ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా త్రీ హండ్రెడ్ ఆర్డర్స్ ఉన్నాయి. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో ఐ క్రీమ్స్లో ఇది పద్దెనిమిదవ స్థానంలో ఉంది. ఈ ప్రోడక్ట్ కంటే ర్యాంకింగ్లో ముందున్న ప్రోడక్ట్స్ ఎక్కువ మంది కొనున్న ఫోర్ కంటే తక్కువ రేటింగ్ ఉందండి. ఆ ప్రోడక్ట్స్తో కంపేర్ చేస్తే ఇది ఫోర్ కంటే ఎక్కువ రేటింగ్ ఉంది. ప్లస్ ఇందులో వాడిన ఇంగ్రీడియంట్స్ వాటికంటే నాకు బెటర్ అనిపించి ఈ ప్రోడక్ట్ గురించి మీకు తెలియజేస్తున్నాను. మేల్ ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. మన స్కిన్ కేర్ రొటీన్లో ఇది ముఖ్యమైన స్టెప్. కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ ఉన్నా, రింకిల్స్ ఉన్నా, పఫీనెస్ ఉన్నా, ఏజ్డ్గా అనిపిస్తాము కాబట్టి ఎయిట్ అవర్స్ నిద్రతో పాటు ఐ క్రీమ్ అప్లై చేయడం అనేది చాలా ఇంపార్టెంట్.
చాలా
ఈ ప్రోడక్ట్ డార్క్ సర్కిల్స్ని, పఫీనెస్ని, రింకిల్స్ని రెడ్యూస్ చేస్తుంది, స్కిన్ని బ్రైటన్ చేస్తుంది, స్కిన్కి కావాల్సిన మాయిశ్చర్ని, నరిష్మెంట్ని అందిస్తుంది. అంతేకాకుండా అండర్ స్కిన్ ఏరియాని సాఫ్ట్గాను సప్పుల్గాను చేస్తుంది. ఇక ఇందులో చాలా మంచి న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ వాడారు. బాదం ఆయిల్, సూరజ్ముఖి ఆయిల్, కుకుంబర్, జైతున్ ఆయిల్ అంటే olive oil, coconut oil, aloe vera, గోధుమ ఆయిల్, ములేటి అంటే లికో రైస్ అండి. ఇన్ని మంచి ఇంగ్రీడియంట్స్ వాడిన ఐ క్రీమ్ ఇది. ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే అండి, చాలా అద్భుతమైన రేటింగ్ ఉంది. Five star seventy three percent, four star twenty percent, one star three percent, two star one పర్సెంట్గా ఉంది. పాజిటివ్ రివ్యూస్ నూట ఐదు మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ కేవలం ఎనిమిది మంది మాత్రమే రాశారు. నో రిజల్ట్స్ అని ఇద్దరు, not recommended, poor quality, burning sensation అని ఒక్కొక్కరు రాశారు.
పాస్
పాజిటివ్ రివ్యూస్లో good product, very good, great product అని చాలా మంది రాశారు. రెడ్యూస్డ్ డార్క్ సర్కిల్స్ అని కూడా చాలా మంది రాశారు. అమేజింగ్, ఎఫెక్టివ్ రిజల్ట్స్ అని వాళ్ళ ఒపీనియన్ రాసున్నారండి. ఈ ప్రోడక్ట్ ఫ్లిప్కార్ట్లో కంటే తక్కువగా twenty grams one ninety eight రూపీస్తో మనకి అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.